ఎందుకు మేము ఇలా బలహీన పడిపోయాం? ఒకవేళ మంత్రప్రయోగాలు జరిగితే నీ బిడ్డలంగా మేమున్నాం, మా మీద అవి పారవు కదా. సో వాటి గురించి భయం లేదు. ఎవడు ఏ ప్రయోగం చేసినా వాడే చేస్తాడు, మాకే భయం లేదు. కానీ మేము కొనకొచ్చుకునే ఏమైనా ఉన్నాయా? మా బుద్ధిహీనమైన పాపాల ద్వారా, మా వెర్రిమొర్రి క్రియల ద్వారా మేము తెచ్చుకున్న దరిద్రాలు ఏమైనా ఉన్నాయా? మాకు బయలుపరచుతాను దేవుని ముందు కూర్చో. ఖచ్చితంగా అది అవుననో కాదనో నీకు దేవుడు స్పష్టపరుస్తాడు. స్పష్టత వచ్చిన దాకా నువ్వు లేవద్దు, ప్రార్థన మానొద్దు. అదే అంశం కోసం నువ్వు ప్రేయర్ చేయాలి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నావు, ఉదయం సాయంత్రం రెగ్యులర్గా నువ్వు చేసే ప్రార్థనలు నువ్వు చేస్తావు. ఒక టైంని దాన్ని కేటాయించి అచ్చంగా అదే అంశం కోసం ప్రార్థన చేయాలి. ఉద్యోగం నాకు కావాలి, నేను నా ఫ్యామిలీని ఎలా బతికించుకోవాలి నాకు తెలియదు, ఈ అంశం కోసం నేను చేస్తున్నా ఇప్పుడు. అది భర్త మారాలి, ఆయన రక్షింపబడాలి. ఉదయం సాయంత్రం చేసే అంశాలు రెగ్యులర్గా చేసాయి. భర్త కోసం అచ్చంగా ఆ పేరు దేవుని ముందు పెట్టి అతని సంగతి ఏందని కూర్చో. ఆ సంగతి అటో ఇటో తేలిందాకా మాత్రం ఆ పట్టు వదలొద్దు. ఇక నువ్వు అప్పుల సంగతి అంటావా, ఇంట్లో గొడవల సంగతి అంటావా, ఇక నువ్వు ఏ ప్రయత్నం కోసం ఏ దాని గురించి నువ్వు అడగాలనుకున్నావో పర్టికులర్ అంశం విషయంలో మాత్రం నువ్వు మళ్ళీ అటు ఇటు పోకుండా ఆ పాయింట్ మీద కూర్చో నువ్వు దేవుని ముందు. ఎంతమందికి అర్థమైంది? మళ్ళీ చెదిరిపోవద్దు. అన్ని అంశాల కోసం చేయాలి కదా అన్నయ్య అంటే పొద్దున్న చేయి, సాయంత్రం చేయి, నీకు ఇంట్రెస్ట్ ఉంటే, దేవుడు నీకు ప్రేరణ ఇస్తే. కానీ నువ్వు ఎదుర్కొంటున్న శోధనల విషయంలో మాత్రం దానికి ఒక ప్రత్యేక సమయం కేటాయించి రోజు దాని గురించినటువంటి విన్నపం అయితే దేవుని ముందుకు నీ దగ్గర నుంచి వెళ్ళాలి. అంటే ఒక గురి కలిగిన ప్రార్థన అంటారు దాన్ని. ఈ విషయం నాకు బయలుపరచమని కూర్చున్నాడు దానియేలు. దానియేలు గ్రంథం 10వ అధ్యాయంలో దానియేలు నాకు ఒక దర్శనం వచ్చింది, దాని భావం చెప్పు అని కూర్చున్నాడు. కానీ ఇంకా వేరే విషయాలు ఏం అడగల. అడిగినట్టుంటే నాకు చెప్పండి ఏమయ్యా. కానీ మనం ప్రార్థన అని పోతే ఏం చేస్తాం? ముందు ఇక ఎక్కడెక్కడ అన్నీ తీసుకొచ్చి ఎకరువు పెట్టి ఆమెన్ అంటాం, అడ్రస్ లేకుండా పరిగెత్తుతాం. అవునా కాదా? మన ప్రార్థనలు ఇలా ఉంటాయి. కానీ దానియేలు ప్రార్థన అలా ఉండదు. ఏదైతే అంశం ముందు పెట్టుకున్నాడో దాని సంగతి తేలిందాకా కూర్చుంటాడు. నెబుకద్నెజరుకు కల వచ్చింది, కల మర్చిపోయాడు. ఆ కల దెబ్బకి అదురుపోయాడు, మర్చిపోయాడు.
అంటాడు తన ఆస్థానంలో ఉన్న వాళ్ళని పిలిచి, రే బాయ్, మీరందరూ మంచి పనోళ్ళు కదా, పండితులు కదా, నాకు ఒక కల వచ్చింది, కల ఏందో గుర్తులేదు, ఆ కళ చెప్పాలి, దాని అర్థం కూడా చెప్పాలి మీరు అంటాడు. మరి బాబా కళ చెబితే అర్థం చెబుతాం, కళ కన్నది నువ్వు, మేం కాదు. ఏం కనపడిందో ఏం వచ్చిందో నువ్వు చెప్పాలి, చెబితే దాని యొక్క మర్మం ఏదో మేము చెప్తాం. అంతేగా నువ్వు కలగని ఆ కళ ఏందో మమ్మల్ని చెప్పమంటే మేము కనలేదుగా ఆ కళ. దేవుడు తప్ప దీనికి సమాధానం ఎవరు ఇవ్వలేరు మహారాజా అన్నారు. అట్టయితే ఎందుకురా మిమ్మల్ని మేపటం నా ఆస్థానంలో, మొత్తాన్ని వేసేయమన్నాడు. ఇట్టి శాసనం దానియేలుకు కూడా తెలిసింది. తెలిసినప్పుడు అధికారి దగ్గరికి వెళ్ళి రాజుగారు పర్మిషన్ ఇస్తే, కొంచెం టైం ఇస్తే రాజుగారు కన్నా కళ దాని భావం రెండు నేను చెప్తానన్నాడు దానియేలు. ఆ పర్మిషన్ తీసుకొని వెళ్ళి ఆ కళ దాని యొక్క భావాన్ని గురించి అడిగాడా, లేకపోతే ఎక్కడెక్కడ సంగతులన్నీ విజ్ఞాపన చేశాడా? ఒక్కసారి ఆలోచించండి. అసలు పాయింట్ మీద మనసు పెట్టాడా, లేకపోతే ఎక్కడెక్కడని అడిగాడా? నో, ఏదైతే పాయింట్ పెట్టుకున్నాడో దాని సంగతి తేలిందాకా ఇంకో దానికి పోడు. అది దానియేలు పద్ధతి. యేసయ్య ప్రార్థించినా అంతే, భక్తులు ఎవరు ప్రార్థించినా అంతే. ఇది మనకు తెలియదు. ప్రార్థన అని మోకాళ్ళు వేస్తే ఇక ఎక్కడెక్కడ మన గుర్తున్నాయి అన్నీ తీసుకొచ్చి అడిగేదని ఆ కుప్ప ముందు పోసేది. ఆయన ముందు ఏ సునామలు అడుగుతున్నాం తండ్రి, ఇది తెయ్యి లేకపోతే లేదు, ఏ సునామలు ఆమెన్ హో అని లేచిపోతాడు. ప్రార్థన అనగానే ఎక్కడెక్కడ అన్నీ తీసుకొచ్చి ఒక కుప్ప పోయాలనేదే మనకు తెలిసింది. కానీ ఒక అంశం కోసం పర్టికులర్గా దానికోసమే కూర్చోవాలన్న విషయం తెలియదు. కానీ మీరు దానియేలును చూడండి, అట్లా కూర్చున్నాడు ప్రతి విషయాన్ని గురించి. అలాగ భక్తుల్ని మీరు పరిశీలించండి బైబిల్లో. ఇప్పుడు ఎస్తేరమ్మ ఉంది. ఎస్తేరమ్మ రాజుతో నీవు మాట్లాడమని ప్రార్థన చేసి ఉంటుందా? ఇంకేమేం చేసి ఉంటుంది? నేను వెళ్తున్నాను, నేను వెళ్ళి రాజు ముందు నిలబడ్డప్పుడు రాజు తన దండమును నా వైపుకి చూపి నన్ను బ్రతకనీయాలి, హామానుగాడి దినం చేయాలి. దేవునికి స్తోత్రం. రాజు నన్ను బ్రతకనీయాలి, హామానుగాడికి పిండం పెట్టాలి. సో నాకు సహాయం చేయి ప్రభు అని 3 రోజులు ఫాస్టింగ్ ఉండి గోజాడి. అదే పాయింట్.
బైబిల్లో మీరు పరిశీలించండి, ఒక విషయాన్ని వారు ముందు పెట్టుకొని దానికోసం ప్రత్యేకంగా, సార్వత్రికంగా అన్ని అంశాల కోసం చేసే ప్రార్థన సమయం అది వేరు, అది చేయి. ఆ విజ్ఞాపనకు ఆ విజ్ఞాపన వెళ్ళాలి, అది ఆగకూడదు. అన్నీ కలిపి చేస్తాంగా. రాజుల కొరకు, అధికారుల కొరకు, దేశం కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు, సంఘాల కొరకు, సేవకుల కొరకు, వారి సాక్ష్యాల కొరకు, కుటుంబాల కొరకు, శాలేమన్న కోసం ఇవన్నీ చేస్తారుగా. వాటిని ఆపొద్దు, మళ్ళీ అది కంటిన్యూ అవ్వాలా. తర్వాత నువ్వు ఏ ఏ విషయాలలో ఇబ్బంది ఎదుర్కొంటున్నావో, లేకపోతే నీకు సంబంధించిన వారు వేటిని ఎదుర్కొంటున్నారో, ఒక రోగికి స్వస్థత కూడా దేవుడిస్తాడు. ఉదాహరణకి మీ ఇంటి పక్కన ఎవరో ఒక ఆయన బాగా పేషెంట్ అయి ఉన్నాడు, ఇబ్బందిగా ఉన్నాడు. నేను చెబుతున్నా, పట్టుదల బట్టి కూర్చో, అదే నేమ్తో ఆ పర్సన్ విషయంలో నువ్వు సమాధానం ఈ ప్రభువాన్ని కూర్చో, నువ్వు దేవుని గోజాడు, అదే పాయింట్ పెట్టుకొని అది అటో ఇటో తేలిందా గోజాడు, ఖచ్చితంగా ఏదో ఒక రిజల్ట్ దేవుడు ఇస్తాడు నీకు. ఇప్పుడు రాజు కన్నా కల దానియేలు చెప్పాడు, దాని అర్థం కూడా చెప్పాడు. సాయం చేశాడా లేదా? చేయలేదా? నాకు దర్శనం వచ్చింది, దాని అర్థం ఏందో చెప్పు అని కూర్చున్నాడు దానియేలు 10వ అధ్యాయంలో. దేవుడు గాబ్రియేల్ని పంపించాల్సి వచ్చింది. ఆ దర్శన భావం చెప్పడానికి గాబ్రియేలు బయలుదేరి వస్తే పారసీకుల అధిపతి వాడు ఆయన్ని అడ్డగించాడనుంది, గాబ్రియేల్ని అడ్డగించాడనుంది. మిఖాయేలు వచ్చి హెల్ప్ చేస్తే తర్వాత ఆయన వచ్చాడు. 21 రోజు ప్రార్థనకు జవాబు ఆగింది. అయితే ఎంత మొండోడండి, నాకు తెలియదు, నువ్వు నాకు దాని వివరణ ఇచ్చిందాకా నేను వదిలిపెట్టను అని కూర్చున్నాడు. అది పట్టు. స్నానపానాదులు 21 రోజు నీళ్లు కూడా పోసుకోవాలా, మరి దారుణం. కావాలంటే మీరు చదవచ్చు, నేను చెప్తున్నానా నా సొంత మాటలు, దానియేలు గ్రంథంలో ఉందా చూడండి. దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 2వ వచనం చదవండి.
ఆ దినముల యందు దానియేలును నేను 3 వారములు దుఃఖప్రాప్తుడనైతిని. 3 వారములు గడుచు వరకు నేను సంతోషముగా భోజనము చేయలేక యుంటిని. మాంసము గాని ద్రాక్షారసము గాని నా నోటిలోనికి రాలేదు, స్నానాభిషేకములను చేసుకొనలేదు.
అదిగో చాలిక. స్నానాభిషేకములు చేసుకోలేదు. స్నానాభిషేకం అంటే నీళ్లు పోసుకోలేదు, నూనె పోసుకోలేదు, రెండు చేయాల. అంటే 21 రోజు పిచ్చోళ్ళగా అక్కడే కూర్చున్నాడు.
నెహెమ్యాను కూడా మీరు చూడండి, ఏదైతే ఉందో మెయిన్ దానికోసమే ప్రార్థన చేస్తాడు. రాజు దగ్గరకు పోతున్నాను, ఇతని మనసుని కదిలిచ్చయ్యా అంటాడు. ఇదిగో ఇక్కడ ఈ విషయంలో నాకు సహాయం చేయ్యా అంటాడు. ఈ విషయంలో వాళ్ళు మమ్మల్ని ఎగతాళి చేస్తున్నారు, సహాయం చేయ్యా అంటాడు. 21 రోజు మొండిగా కూర్చున్నాడు. ఆ దర్శన భావం చెప్పాలా నీకు, ఎక్కడెక్కడైనా చేయలా, కూర్చున్నాడు అంతే. నాకు తెలీదు చెప్పు, నువ్వు దర్శనం భావం చెప్పు నాకంటే. దూతను పంపాల్సి వచ్చింది. 21 రోజు శత్రువు అడ్డగించినప్పటికీ నేను లేవలా. నాకు తెలీదు, నువ్వు పంపించకపోతే నేను లేవను, అవసరమైతే ఇంతన అయిపోతాను. అంటే గాబ్రియల్ వచ్చి 21 రోజులప్పుడు దానియేలు నీవు బహుప్రియుడు అని చెప్పి ఆ దర్శన భావాన్ని వివరిస్తాడు. ప్రియులారా, ఎందుకు ఈ మాట మీకు ఇంతగా నొక్కి చెబుతున్నానంటే తెల్లవారేసరికి మర్చిపోతారని, అనే జీవితంలో మర్చిపోకూడదని. దేవునికి స్తోత్రం కలుగును గాక. దయచేసి మీరు చదువుకున్న వాళ్ళైతే పెన్ను నోట్స్ మీకు అందుబాటులో ఉంటే రాసుకోండి, ప్లీజ్, గుర్తు రాసుకోండి. నిజంగా దేవుని కార్యాలు చూడగోరినట్లయితే, ఈ అంత్య దినాల్లో దేవుని యొక్క ప్రభావాన్ని అనుభవించగోరినట్లయితే ఇది పద్ధతి. ఏ విషయమైనా సరే నువ్వు సేవకుడివా, అట్లయితే ఆ సంఘ సంబంధమైన విషయాల సంగతి ఏందో తేలిందాకా కూర్చోవాలి, పరిచర్య కోసం కూర్చోవాలి. ఏ ప్రయత్నమైతే నువ్వు చేస్తున్నావో దాని సఫలతని నువ్వు పొందినట్లు అదే అంశం మీద కూర్చోవాలి. ఒక దాని మీద మనసు పెట్టి దాన్ని సాధించిన దాకా పట్టొదలొద్దు. కానీ చాలామందికి ఇది తెలియదు. ఇలా నేను పట్టుబట్టాలి, కూర్చోవాలి, దేవుని దర్శనం పొందాలి, దేవుని వాక్కు పొందాలి, దేవుని దగ్గర నుంచి జవాబు పొందాలి అనేది తెలియదు. నేను అలా కూర్చున్నప్పుడు దేవుడు నాకు స్పష్టపరిచి నా దోషములను పరిహరించుటయేగాక, నన్ను శోధించేటువంటి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటయేగాక, దేవుని పని చేయడానికి అవసరమైన ఆధారమైనటువంటి వాక్య సత్యమును కూడా నాకు చేతబట్టించాడు. ఆయన పాదాల దగ్గర కాచుకొని కనిపెట్టుకొని గోజాడిన వారిని సిగ్గుపరిచే దేవుడు కాదు. కాబట్టి మీరు ఎదుర్కొంటున్న సమస్యలకు అసలు కారణమేదో తెలుసుకోండి.